Avani Stories.
అవని చెల్లెళ్ళు దివ్యా వసంతలు కావాలనే అనసూయకు గుండు చేసి ఏమీ ఎరగనట్లుగా ఉంటారు. తన చెల్లెళ్ళు తప్పు చేసినా వారిని వెనకేసుకొస్తుంది అవని. గుండుతో ఉన్న అనసూయ మాత్రం పాపం తన మొహాన్ని అద్దంలో చూసుకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తుంది.
వాళ్ళు కావాలని నాకు ఈ గతి పట్టించారు. నేనేంటో వాళ్ళకి తెలియజెయ్యాలి. పాపంలే కదా, చిన్నాళ్ళని చూస్తుంటే నన్నే అవమానిస్తారా? ఆవని కూడా నన్ను ఏదో ఒకటి చెయ్యాలని కంకణం కట్టుకున్నట్లుగా ఉంది. అత్త నన్ను కూడా చూడకుండా ఇట చేస్తుందని తెలుస్తుంది.
అనసూయ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అక్కడికి సురేష్ వస్తాడు. తన తల్లి అలా గుండుతో ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. అమ్మా, అమ్మా, ఏంటమ్మా నువ్విలా మారిపోయావు? నాకు తెలియకుండా ఏ గుడికి వెళ్ళి గుండు చేయించుకున్నావు? ఆ ఏడుపేంటమ్మా?
ఒరే నాయన, నీ మరదల్లో నాకు ఈ గతి పట్టించారా. సరదాకైనా ఓ హద్దు పద్దు ఉండొద్దు. ఇట కావాలని నన్ను అవమానిస్తారని అసలు ఊహించలేదు.
అమ్మా, నువ్వలా బాధపడకమ్మా, నేను చెప్పేది విను. అసలు ఎందుకు ఇలా జరిగిందో తెలియటం లేదు. వెళ్ళి నేను మాట్లాడొస్తానుండు.
ఒరే బాబు, నువ్వెళ్ళి అక్కడ గొడవ చేయబాక. అసలే నీ భార్య ఎప్పుడెప్పుడు గొడవ పడాలా అని ఎదురు చూస్తుంది. ఈ సమయంలో వాళ్ళని ఏమనబాక నాన్న. నా పరిస్థితి ఎట్టయింది. ఇక దీని గురించి ఆలోచించబాక, వదిలే.
నువ్వుండమ్మా, నేనెళ్ళి ఏం జరిగిందో కనుక్కొనొస్తానుండు అంటూ సురేష్ చాలా కోపంగా దివ్యా వసంతల వద్దకు వెళ్తాడు. కాని ఇంట్లో దివ్యా వసంతలు ఉండరు. ఎక్కడ వెతికినా వాళ్ళు కనిపించరు. ఇక అవని అక్కడికి రావటంతో, ఎక్కడవని, నీ చెల్లెళ్ళు కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్లారు?
వాళ్ళింట్లో ఉంటే మీరేమంటారునని భయపడ్డారండి. మీరు నోరు జారి వాళ్ళని తిడితే అప్పుడే తలదించుకునేదాన్ని నేనే కదా. కనీసం వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద ఇస్తే వాళ్ళు ఇక్కడుంటారు. ఇప్పుడు మీరు వాళ్ళని తిట్టడానికే కదా వచ్చారు, నిజం చెప్పండి.
అవును, అందుకే వచ్చాను. వాళ్ళు చేసిన పని మంచి పనేనా? నేను చాలాసార్లు నీకు చెప్పాను, అమ్మని మాత్రం ఇబ్బంది పెట్టొద్దు అని. నన్నేమైనా అంటే భరిస్తాను, కానీ మా అమ్మనేదైనా అంటే మాత్రం నేను భరించలేను
అందుకే వాళ్ళని ఊరికి పంపించేశానండి. అత్తయ్యని అందంగా చేద్దామని అనుకున్నారు, కానీ ఇలా అవుతుందని వాళ్ళకు కూడా తెలియదు కదా. దయచేసి వాళ్ళని తప్పుగా అనుకోకండి. వాళ్ళు మనకి చెడు చేసే రకం కాదు. వాళ్ళు నా చెల్లెళ్ళు. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి
అంటూ అవని వంటగది వైపు వెళ్ళిపోతుంది. ఇక సురేష్కు ఏం చేయాలో అర్థం కాదు. అటు భార్యను తిట్టలేడు, ఇటు అమ్మకు సర్ది చెప్పలేడు. అయోమయ పరిస్థితి ఎదురవుతుంది. ఇక ఏం చెయ్యాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. ఆ రోజు రాత్రి అవని తనకు అనసూయకు అన్నం వడ్డిస్తుంది.
అమ్మ అవని, దివ్యాను వసంతలు ఎక్కడికి వెళ్ళారమ్మా? ఎక్కడా కనిపించట్లేదు. వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు అత్తయ్య. ఇక్కడుంటే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటున్నారని నేనే పంపించేశాను. అయ్యో, నన్నేమి ఇబ్బంది పెట్టారులేమ్మా. చెప్పాలంటే వాళ్ళిద్దరు నన్ను బాగానే చూసుకుంటున్నారు. వాళ్ళ ఊరికొచ్చేమనమ్మా, కొన్ని రోజులైనా ఉండి వెళ్తారు. నా దగ్గరుండాలని వాళ్ళకు కూడా ఉంది, కానీ ఏం చేయమంటారు? మీ అబ్బాయి ఉన్నాడు కదా, వాళ్ళని తిడుతూ ఉంటాడేమోనని భయం వేసింది.
అంటూ అవని కంచంలో అన్నం వడ్డించుకుని గదిలోకి వెళ్తూ ఉంటుంది.
అదేంటమ్మా కొత్తగా కంచాన్ని గదిలోకి తీసుకెళ్తున్నావు? నాకు ఒంటరిగా తినాలనిపిస్తుంది అత్తయ్య.
అంటూ అవని తన కంచాన్ని తీసుకొని ఇంకో గదిలోకి వెళ్తుంది. కాసేపటి తర్వాత వచ్చి మరొకసారి కంచం నిండుగా భోజనం వడ్డించుకొని వెళ్తుంది. ఆ తర్వాత మరోసారి వచ్చి మళ్ళీ అన్నం వడ్డించుకొని వెళ్తుంది. అమ్మా, ఎప్పుడు అవని ఇంతలా తినలే తెలుసా? అలా గదిలోకి వెళ్తుంది, ఇలా కంచాన్ని ఖాళీ చేసుకుని వస్తుంది. ఆ గదిలో ఏం జరుగుతుందో తెలియటం లేదు కదమ్మా.
ఓరే బాబు, నాకు మొత్తం విషయం అర్థమైంది. ఇక నువ్వేం ఆలోచించబాక. తినిన తర్వాత ఈరోజు నువ్వు నా గదిలో పడుకో, నేను నీ గదిలోకి వెళ్తా.
అందులో అవనుంది కదమ్మా.
ఉన్నా పర్లేదులే, నేను చూసుకుంటానుగా. అవనితో నేను మాట్లాడతా. నువ్వైతే తినిన వెంటనే నా గదిలోకి వెళ్ళు.
అలా అనసూయ అనగానే సురేష్ చకచకా తినేసి తన పాటికి తాను వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్తాడు. ఇక అప్పుడే అనసూయ వంటగదిలోకి వెళ్ళి వేడివేడి నీళ్లు తీసుకొస్తుంది. ఆ నీటిని అవని వెళ్ళిన గదిలోకి వేయగానే కేకలు వేస్తూ అరుస్తూ ఆ గది నుంచి దివ్య, వసంత, అవని ముగ్గురు బయటకొచ్చేస్తారు. ఇంతలో సురేష్ కూడా అక్కడికి పరుగు పరుగున వస్తాడు. ఏంటి ఇదేనా మీ చెల్లెలు ఊరికి వెళ్ళటం? వాళ్ళని గదిలోనే దాచిపెట్టి అబద్ధం ఎందుకు చెప్పావు నాకు? ఏంటవని, అసలు నువ్వు నీ మనసులో ఏమనుకుంటున్నావు?
మీరెట్ట ఎందుకు చేశారో తెలియట్లేదు గానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎదుటి వాళ్ళని అవమానించడం మీకు సరదా అయితే వెంటనే ఆ సరదాని తగ్గించుకోండి.
అలా అనసూయ అనటంతో అందరూ తప్పు చేసిన వారిలాగా తలదించుకుని ఉంటారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అవనిని చూసి అనసూయ ఇలా అంటుంది.
అమ్మ అవని, నీ చెల్లెలకి పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా? అంటే ఎదిగిన ఆడపిల్లలు కదా, వాళ్ళని ఎక్కువ కాలం ఇంట్లో ఉంచుకోకూడదమ్మా. వాళ్ళకి పెళ్లి చేయాలని నాకు ఉంది, సరైన వాళ్లే దొరకడం లేదత్తయ్య. లేకుంటే ఈ పాటికి వారు కూడా పెళ్ళిళ్ళయి ఉండేవి. అయితే ఈ సమస్య ఈ రోజుతో తీరిపోద్దులమ్మా. ఎందుకంటే నా చెల్లెలు కొడుకులు చరణం, లోకేష్ అని ఈరోజు మన ఇంటికి వస్తున్నారు. నాకు తెలిసినోళ్ళు, నీకు బాగా నచ్చుతారనుకుంటున్నాను. ఒకవేళ వాళ్ళని మీరు కూడా ఇష్టపడితే నేను సంబంధాలు మాట్లాడేస్తాను, లేకపోతే లేదు. అంతవరకు ఈ విషయాన్ని మాత్రం మనిద్దరి మధ్యలో ఉంచు.
అంటూ అనసూయ గుడికి వెళ్తుంది. ఇక దివ్య వసంతలు నిద్రలేచి అలా ఊళ్ళోకి నడుస్తారు.
రోజు ఇలా నిద్రలేవగానే నడిస్తే కాస్త ఉపశమనంగా ఉంటుంది. ఇలా వ్యాయామం చేయడం చాలా మంచిది కదూ? అవునే, చాలా మంచిది. అందుకే కదా ఇలా రోజు చేసుకుంటున్నాము. ఏమే, మనమిచ్చిన దెబ్బకి ఆ అనసూయమ్మ ఇంకా కోలుకోలేదు. మనల్ని చూస్తే ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుందంతే. అయినా మనం ఊరికే వదిలిపెట్టకూడదే. ఏదో ఒకటి చేసి మనం ఆ అనసూయమ్మ బారి నుంచి మన అక్కని కాపాడాలి. మనం ఊరెళ్ళే సమయానికి అక్కకి ఏ ఇబ్బంది ఉండకూడదు.
అలా దివ్య వసంతలు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుంటే వారికి కాస్త దూరంలో చరణ్, లోకేష్ ఉంటారు. ఇదిగోండి అమ్మాయిలు, మీరు ఈ ఊరికి కొత్తగా ఉన్నారే, ఎవరింటికి వచ్చారేంటి?
చూస్తుంటే తెలియటం లేదా? ఆ గయ్యాలి గంగమ్మ ఇంటికి వచ్చారేమో.
ఎవరయ్యా మీరు? పరాయి అమ్మాయిలతో మాట్లాడుతున్నారు. ఏదో తెలిసిన వాళ్ళలాగా మాతో మాట్లాడుతున్నారే. అయినా మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుంది. ఎక్కడో చూశాము, సరిగా గుర్తుకు రావడం లేదు.
నాకు తెలిసి మీ కల్లోకి వచ్చుంటాం, మెడలో ఏదో వేసుంటామే, అలాగే ఏడడుగులు కూడా నడుచుంటాం, అవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయా?
ఇదిగో అబ్బాయి, మాటలు జాగ్రత్తగా రాని. ఏదో మీ అత్త కూతురుతో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారే. చూస్తుంటే పోకిరి గాల్లాగున్నారక్క. పద్వే వెళ్ళిపోదాం, కాస్త వ్యాయామం చేద్దామని వస్తే ఇక్కడ కూడా వీళ్ళు వదలట్లేదు. రాను రాను ఆడవాళ్లకి స్వతంత్రం లేకుండా పోతుంది. గాంధీగారు ఏమన్నారో తెలుసా? అర్ధరాత్రి ఆడది స్వేచ్ఛగా తిరిగినప్పుడే అసలైన స్వతంత్రం అన్నారు.
అయినా అర్ధరాత్రి నిద్రపోకుండా ఎందుకు తిరుగుతున్నారు చెప్పండి? మీకేం పని పాట లేదా? కొంపదీసి రాత్రిలో నడిచే అలవాటుందేమో.
చీచీ, బేవర్సగాల్లాగున్నారు, వెళ్ళిపోదాం పదవే.
అలా వసంత దివ్యలు వెనుదిరిగి ఇంటివైపు నడుస్తారు. వాళ్ళలా నడుస్తుంటే వారి వెనకే చరణ్ లోకేష్లు కూడా వెళ్తూ ఉంటారు. అది చూసి దివ్యకు చాలా కోపమొస్తుంది.
ఇదిగో మీకే చెప్తున్నాను, మర్యాదగా వెళ్ళండి. ఆకతాయిలాగా మారి మా వెనక వచ్చారనుకో మిమ్మల్ని మనుషులకు పెట్టించి మరీ కొట్టిస్తాం. ఈ ఊర్లో అందరూ మిమ్మల్ని చావబాదుతారు. మర్యాదగా వెళ్ళిపోండి, మీ మంచికే చెప్తున్నాను.
చాలే అప్పమ్మా, మేమేం మీ వెంట పడలేదు. మేం వెళ్లాల్సిన ఇల్లు కూడా అటువైపే ఉంది, అందుకే వెళ్తున్నాం.
వాళ్ళతో మాట్లాడబాకే, పద వెళ్దాం.
అలా కోపంగా దివ్య వసంతలు అనసూయ ఇంటికి చేరుకుంటారు. సరిగ్గా ఆ ఇంటికే చరణ్ లోకేష్లు కూడా వస్తారు. వారిని చూసి దివ్య వసంతలు కేకలు వేస్తారు.
అక్క అక్క, త్వరగా రావే, త్వరగా రా. ఏమైందే అలా గావుకేకలు పెడుతున్నారు? ఏంటమ్మా అట్టా గరిచారేంటి? అదిగో ఆ వెధవలు మా వెంట పడుతున్నారు.
వసంత అలా అనేసరికి అనసూయ అవని అటువైపు చూస్తారు. అక్కడికొచ్చిన చరణ్ లోకేష్ని చూసి అనసూయ నవ్వుతుంది.
అరే వీళ్ళు పరాయలు కాదమ్మా, మీ బావకి తమ్ముళ్ళు అవుతారులే. అంటే మీకు బావలన్నమాట. ఒరే చరణం, లోకేషు ఎట్టాగున్నారా?
మేం బాగున్నాం గాని ఇంతకీ వీళ్ళెవరు?
వాళ్ళు మీ వదిన వాళ్ళ చెల్లెళ్ళేరా?
దారిలో వస్తున్న మమ్మల్ని నోటికొచ్చినట్టు మాట్లాడారులే. ఏమొదినా బాగున్నారా?
బాగున్నాను బాబు. అప్పుడెప్పుడో పెళ్లిలో చూశాను మిమ్మల్ని, మళ్ళీ ఇన్నాళ్ళకి చూస్తున్నాను. ఇక ఆలస్యం అయిపోయింది, వెళ్ళి కాస్త స్నానం చేసుకుంటండి, తినడానికి ఏమన్నా చేస్తాను.
అలా అనసూయ అవనిలు వంటగది వైపు వెళ్తారు. ఇక దివ్య వసంతలు తమ బావలైన చరణ్ లోకేష్ల వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అప్పటి వరకు తమను ఏడిపించింది తమ బావలే అని తెలిసి కాస్త సిగ్గుపడుతూ ఉంటారు. చరణ్ లోకేష్లు మాత్రం వారిని చూసి నవ్వుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అనసూయ పద్మలు కోడలి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వారి మాటల్ని చాటు నుంచి వింటూ ఉంటారు అవని, సురేష్. ఇంతలో,
చూసారా అండి, ఇప్పటికైనా అత్తయ్య ఏం చేస్తుందో చూడండి. ఆ పద్మతో చేతులు కలిపి నాకు నరకం చూపిస్తుంది. ఏ అత్తైనా ఇలా చేస్తుందా? కోడల్ని చెప్పు చేతల్లో పెట్టుకోవటమేంటి? ఇలా పగ పెంచుకోవటమేంటండి? ఎవరైనా ఇలా ఆలోచిస్తారా చెప్పండి? ఇంత అహంకారపు మనిషిని ఎక్కడా చూడలేదు.
అలా నోరు పారేసుకోకే, అమ్మ కూడా నీలాగే అమాయకురాలు. ఆ పద్మ వల్ల అమ్మ మనసు పూర్తిగా మారిపోయింది. ఆ పద్మ అడ్డు తొలగితే గాని అమ్మ మన దారిలోకి రాదు.
వాళ్ళిద్దరి మాటల్ని బట్టి చూస్తే ఇక నన్ను ఇంట్లో ప్రశాంతంగా ఉండనిచ్చేటట్టు కనిపించట్లేదు. నాకు చాలా భయంగా ఉందండి. నన్ను మా పుట్టింటికి పంపించేయండి.
అరే, అలా భయపడితే ఎలా అవని? నువ్వు తలుచుకుంటే ఏదైనా సాధించొచ్చు. కానీ అలా అమాయకంగా ఉంటే మాత్రం నువ్వేమీ సాధించలేవు.
ఈ పంతాలు పన్నాగాలు ఇవన్నీ నాకెందుకండి? పెళ్లి చేసుకుని హాయిగా మీతో బ్రతకాలనుకున్నాను, కానీ ఇలా జరుగుతుంది.
ఇక రేపటి నుంచి నేను ఉద్యోగానికి వెళ్ళిపోతాను. ఇంట్లో అమ్మ నువ్వు మాత్రమే ఉంటారు. నాన్న కూడా మంచానికి పరిమితమై ఉన్నాడు. అమ్మతో కాస్త జాగ్రత్తగా ఉండవని. ఏ విషయం జరిగినా నాతో చెప్పటం మాత్రం మర్చిపోవద్దు
అలాగేనండి, అలాగే
అంటూ అవనికి ధైర్యం చెప్తాడు సురేష్. ఇక మరుసటి రోజు ఉదయాన్నే సురేష్ తయారయ్యి ఉద్యోగానికి వెళ్తాడు. సురేష్ వెళ్ళిన తర్వాత అవనికి భయం భయంగా ఉంటుంది. ఇంతలో అనసూయ దగ్గరికి పద్మ వస్తుంది.
ఏంటి పద్మ, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావే? నా మొహం ఎప్పుడూ అంతేలే. నువ్వేంటి నీ కోడల్ని ఖాళీగా ఉంచుతున్నావా లేక పనులు చేయిస్తున్నావా? అరే అదేం లేదు, ఇంటి పనులు చేస్తున్నట్టుంది. అవని, అవని, ఇలా రా ఒకసారి.
అలా అనసూయ ఒక్కసారిగా అరవగానే అవని వెంటనే అక్కడికొస్తుంది. కంగారుగా వచ్చిన అవనిని చూసిన పద్మ, అనసూయ ఇద్దరూ నవ్వుకుంటారు.
కాస్త కాళ్ళు పట్టు, నా కాళ్ళు నొప్పెడుతున్నాయి
అలాగే అత్తయ్యా
అంటూ అవని తన అత్తగారి కాళ్ళు పడుతుంది. అది చూసి పద్మ నవ్వుకుంటుంది. అనసూయ అయితే లోలోపలే పొంగిపోతూ ఉంటుంది.
వంట పూర్తి చేశావా?
చేస్తున్నానత్తయ్యా.
ఇంటిని మొత్తం శుభ్రం చేసి తరువాత బట్టలుతుకు. సాయంత్రంలోపు నా గది తళతళా మెరిసిపోవాలి.
అలాగే అత్తయ్యా.
ఇదిగో అమ్మాయి, నువ్వేంటి మీ అత్తగారి కన్నా కాస్త ఖరీదైన చీరలు కడుతున్నావు? అంటే అందరూ మీ అత్తని చూసి అవమానించాలనా?
అదేం కాదండి, నాకున్న చీరలే నేను కట్టుకుంటున్నాను.
ఓయమ్మో, ఇలా నీకు నువ్వే గొప్పలు చెప్పుకోవటం కాదు, అత్త పరువు కూడా కాపాడాలి. దాని గురించి ఆలోచించు ముందు. వెళ్ళి ఏదైనా సాదా చీర కట్టుకోపో.
పద్మ అలా అంటుంటే అవని చాలా కోపంగా చూస్తుంది. అది చూసిన పద్మ,
అలా గుడ్లేసుకుని కోపంగా చూడకమ్మా, నన్ను కోపంగా చూస్తే నీకేం రాదు. ఏంటనసూయక్క, నీ కోడలు ఇలా చూస్తుంది? అలా చూసింది చాలు. వెళ్ళి పద్మ చెప్పినట్టు ఇంకో చీర కట్టుకోపో. ఇంకెప్పుడు ఇంట్లో నా ముందు ఇలాంటి మంచి చీరలు, ఖరీదైన చీరలు కట్టుకోకు. వెళ్ళి పనేంటో చూడు.
అలాగే అత్తయ్యా.
అలా అవని తన అత్తగారితో ఇంకేమీ మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళి పాత చీర కట్టుకొస్తుంది. ఆ చీరలో అవనిని చూసి అనసూయ, పద్మ నవ్వుకుంటారు. ఇక కొన్నాళ్లపాటు అవనిని అనసూయ, పద్మ ఇద్దరూ ఏడిపిస్తూనే ఉంటారు. అలా సంవత్సరం గడుస్తుంది. బాధ దిగులు ఎక్కువై అవనికి ఆరోగ్యం పాడవుతుంది. బక్కచిక్కిపోయిన తన భార్య అవని పరిస్థితి చూసి సురేష్ తట్టుకోలేకపోతాడు. ఓ రోజు,
ఇదిగో నిన్నే, గుడి వరకు వెళ్ళి రావాలి, కావలసినవన్నీ సిద్ధం చేసి పెట్టు. ఇకపోతే మీ మావయ్యకి అన్నం తినిపించి ఆ మందులు వేసేయ్, సరేనా?
అలాగే అత్తయ్యా.
అమ్మా, ఆ పద్మేంటి మనింట్లోనే తింటుంది ఈ మధ్య, వాళ్ళింట్లో వండుకోదా?
అది మన ఇంట్లో తింటే నీకేమిబ్బందిరా? ఇలా మాట్లాడమని నీ భార్య నేర్పిందా నీకు?
ఎందుకమ్మా అలా అంటావు? చిన్నప్పటి నుంచి నాకు నా భార్య మాటలు నేర్పించిందా? నోటికొచ్చినట్టు మాట్లాడి బాధ పెట్టకమ్మా. సురేష్ అలా కోపంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి పద్మొస్తుంది. తన తల్లిపై కోపంతో అరుస్తున్న సురేష్ని చూసి,
అరే, ఇలా ఏ ఇంట్లో అయినా జరుగుతుందా? అమ్మను తిట్టే కొడుకును ఇక్కడే చూస్తున్నాను. 10 నెలలు మోసి కని పెంచినందుకు మీ అమ్మకు నువ్వు మంచి గౌరవమే ఇస్తున్నావు. నీ భార్య ముందు ఆవిడని తక్కువ చేసి మాట్లాడి ఏం సాధించాలనుకుంటున్నావు? పద్మ, నువ్వాగవే, ఏం మాట్లాడకు, వాణ్ణి మాట్లాడనివ్వు, ఇంకెన్ని మాట్లాడతాడో చూద్దాం. అలా చూస్తూ ఉంటావేంటక్కా నువ్వు? ఇవన్నీ నీ కొడుకు మాట్లాడే మాటలు కావు, నీ కోడలు ఆడిస్తున్న ఆటలు. వెనక నుండి అదే నీ కొడుకుని నీ పైకి ఉసిగొల్పుతుంది.
పద్మ మాట్లాడే మాటలకు సురేష్ కోపంతో ఊగిపోతాడు. కోపంలో పద్మ చెంపలు వాయించేస్తాడు.
వామ్మో వామ్మో, నన్ను కొట్టి చంపేస్తున్నారు, కాపాడండి అనసూయ, నన్ను కాపాడు, నీ కొడుకు నన్ను చంపేస్తున్నాడు.
ఏయ్, నోర్ముయివే, అసలెవరు నువ్వు? మా ఇంటికి నీకు ఏం సంబంధం? మా ఇంట్లోకి ఎందుకు వస్తున్నావు? ఇంట్లో పని లేకపోతే నీ ఇంట్లో ఉండు, అంతేగాని మా ఇంటికొచ్చి మాలో మాకి గొడవలు పెట్టుకో. చాలా రోజుల నుంచి చూస్తున్నాను, నువ్వు చేసే ప్రతి పని నాకు నచ్చటం లేదు. ప్రతిసారి నీ వల్లే మా ఇంట్లో గొడవ వస్తుంది. నీ వల్ల మా ఇంట్లో మనశ్శాంతి దూరమైంది. మా అమ్మ పూర్తిగా మారిపోయింది.
రే బాబూ, ఆ మాటలేంట్రా?
నన్ను ఆపకమ్మా. దీని మాటలు విని నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? కన్న కూతురులాంటి కోడల జీవితాన్ని నాశనం చేసేశావు. పచ్చగా బ్రతకాల్సిన మమ్మల్ని, మా బ్రతుకుల్ని పాడు చేసేశావు.
ఇక మాట్లాడకు, తప్పు చేస్తున్నావు సురేషు.
ఈ రోజు ఏదో ఒకటి తేలిపోవాలి. నా భార్యను నీకు బానిసగా మార్చుకున్నావు. పాపం దాన్ని చూస్తుంటే నీకేం జాలి కలగటం లేదా? వచ్చినప్పుడెలా ఉండేది, ఇప్పుడెలా ఉందో చూడు, బక్క చిక్కిపోయింది. నువ్వు చెప్పే పనులు చేసి చేసి అలసిపోయింది. నువ్వు కోడల్ని కాదు ఇంటికి తెచ్చుకుంది, ఒక పని మనిషిని తెచ్చుకున్నావు. నా భార్య జీవితాన్ని చూస్తూ చూస్తూ ఇలా నేను నాశనం చేయలేనమ్మా.
అంటే ఏంట్రా నువ్వనేది? ఏం చెయ్యాలనుకుంటున్నావిప్పుడు?
వెళ్ళిపోతామమ్మా, ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళి బతుకుతాం. నాకు నా భార్య సంతోషమే ముఖ్యం. తల్లిగా నువ్వైతే ఓడిపోయావమ్మా, ఓడిపోయావు.
అవ్వా అవ్వా, ఎంత మాట! తల్లినెవరైనా ఇలా అంటారా?
ఇక సురేష్కి చెప్పలేనంత కోపం వస్తుంది. ఆ కోపంలో వెంటనే పద్మను లాక్కెళ్ళి ఇంటి బయటకు నెట్టేస్తాడు. ఇంకోసారి నా ఇంట్లోకొచ్చావంటే ప్రాణాలు తీస్తాను.
నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా?
ఇక మాట్లాడకమ్మా. మంచాన పడి ఉన్న నాన్నని కూడా నువ్వు లెక్క చేయటం లేదు. పాపం నాన్నెప్పుడూ నవ్వుతూ ఉండేవారు. ఆయన్ని మాట్లాడనివ్వకుండా చేశావు. ఇప్పుడు ఆయన్ని చూసుకోవాల్సింది పోయి నా భార్యకి ఆ పనులన్నీ చెప్తున్నావు. ఇక అవని అలా కష్టపడ్డం నేను చూడలేను. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. అవని, పదా వెళ్దాం.
అది కాదండి, కాస్త ఆలోచించండి.
ఇంకా ఆలోచించటాలేమీ లేవు. ఎన్నాళ్ళని ఈ బ్రతుకు నీకు? వెంటనే వెళ్ళిపోదాం అవని. మా అమ్మ మారదు. ఆ పద్మ మాటలు విని నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. మనకు పెళ్ళయి ఏడాది పూర్తయింది. అమ్మలో మార్పు వస్తుందని చూస్తూ ఉన్నాను. కానీ మా అమ్మ అసలు మారటం లేదు. రోజు రోజుకి ఆ పద్మ మాటలు విని మన జీవితాల్ని కూడా నాశనం చేసేస్తుంది. ఇక పద వెళ్దాం అంటూ అవని చేపట్టుకుని ముందుకు వెళ్తాడు సురేష్. ఇంతలో అనసూయ తన కొడుకుని ఆపుతుంది. నువ్వెన్ని చెప్పినా నిన్ను విన్నమ్మా. మాకు ఈ ఇంట్లో గౌరవం లేదు, మర్యాద లేదు. నా భార్య కష్టపడుతున్నా ఇంట్లో ఒక పని మనిషిలా బ్రతుకుతుంది ఇంట్లో. అలాంటి ఇంట్లో నేను అసలు బ్రతకలేను. అందుకే వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపో, నేనేం అడ్డు చెప్పటం లేదు కదా.
మరెందుకు ఆపావు?
నువ్వు వెళ్లే ముందు నా ఆస్తికి నీకు ఎటువంటి సంబంధము లేదని సంతకం పెట్టెళ్ళు. అలాగే నీకు చాలా డబ్బు ఖర్చు పెట్టి పెళ్లి చేశాను కాబట్టి నీ భార్యకి సంబంధించిన బంగారు నగలు నాకే సొంతం. అవన్నీ నా ముందు పెట్టేసి వెళ్ళండి.
ఏంటమ్మా నువ్వు మరీ ఇంత కఠినంగా మాట్లాడుతున్నావే? మమ్మల్ని మనశ్శాంతిగా బ్రతకనివ్వవా? మేం సంతోషంగా ఉండటం నీకు అసలు ఇష్టం ఉండదా? దయచేసి మమ్మల్ని వదిలే.
వదిలేస్తాను. నేను దేన్నైనా సహిస్తాను గాని ఇలా భార్య మాటలు విని తల్లితో గొడవ పడడాన్ని అస్సలు సహించను.
చిచి, నువ్వు కూడా ఒకప్పుడు కోడలుగానే కదా ఈ ఇంటికొచ్చావు. మీ అత్త కూడా నిన్ను ఇలాగే చేసిందా? పంతంతో నీకు ఇష్టం వచ్చినట్టు చేయకమ్మా, చేయకు. అహంకారం తగ్గించుకోమ్మా.
ఇక ఆపుతావా? నేనడిగినవి మాత్రమే నా ముందుంచి ఇక్కడి నుండి బయలుదేరు, వెళ్ళిపో.
అనసూయ అలా పంతంతో చెప్పటం వల్ల సురేష్ ఆ క్షణమే తన భార్య అవనికి సైగలు చేస్తాడు. ఇక అవని తను వేసుకుని ఉన్న బంగారు నగలన్నీ తీసి అనసూయ ముందుంచుతుంది. కట్టుబట్టలతో ఇంటి నుంచి బయటకొస్తారు అవని సురేష్. వాళ్ళని చూసిన పద్మ,
వెళ్ళండి వెళ్ళండి, నన్నింట్లో నుండి గెంటేశారుగా, ఇప్పుడు మిమ్మల్ని గెంటించేశాను చూడు. ఈ దెబ్బతో రోడ్డున పడ్డారు. ఇంక వెళ్ళి ఎలా బ్రతుకుతారో బ్రతకండి చూద్దాం. భార్యని నమ్ముకున్నందుకు నీకు బాగా శాస్తి జరిగింది. ఇక బిచ్చగడిలా బతుకు.
సురేష్ని అలా ఎగతాళిగా పద్మ మాట్లాడడం చూసి అవని అసలు భరించలేకపోతుంది. కోపంతో,
ఆపవే నంగనాచి, ఇన్నాళ్ళు మీరెన్ని తప్పులు చేసినా భరించాను. ఇక నేను భరించనే. ఆ రోజు మావయ్య అలా అవడానికి కారణం అత్తయ్యే అని మా ఆయనకి తెలుసు. నువ్వు పంపిన పోలీసు నీ మనిషేనని మాకు తెలుసు. నా బ్రతుకుతో ఆడుకున్నావు. నా జీవితాన్ని, నా సంసారాన్ని నాశనం చేసేశావు. బాగా బ్రతకాల్సిన నాకు బ్రతుకు మీదే ఆశ లేకుండా చేశావు. నిన్ను వదలనే వదలను.
మా నాన్న అలా అవటానికి అమ్మే కారణమైనా నా భార్య ఆ తప్పుని తనపై వేసుకుంది. మమ్మల్ని ఇబ్బంది పెట్టిన నిన్ను అస్సలు క్షమించను. చూస్తూ ఉండు, నీకు రోజులు దగ్గర పడ్డాయి.
ఏయ్, ఏంటి బెదిరిస్తున్నారా? ఏం చేసుకుంటారో చేసుకోండి.
అలా పద్మ అంటూ ఉండగా సురేష్ అవనిలు తమ ఇంటిని చూస్తూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. చివరిసారిగా తన ఇంటిని చూసి సురేష్ అయితే కన్నీళ్లు పెట్టుకుంటాడు. సురేష్ని ఆ పరిస్థితిలో చూసి,
బాధపడకండి, మనకు మంచి రోజులొస్తాయి. మన ఇంట్లోకి మళ్ళీ వెళ్తాం మనం. అత్తయ్య మనసు మారుతుంది.
నన్ను క్షమించవని, నిన్నిలా రోడ్డుపైకి తీసుకొచ్చేశాను. ఇప్పుడు మనం ఎక్కడుంటాం?
అవన్నీ ఆలోచించకండి, అలా వెళ్తూ ఉందాం. మన బ్రతుకు మారే సమయం దగ్గరలోనే ఉంది. అంతవరకు ఎదురు చూద్దాం, ముందుకెళ్తూ ఉందాం.
అంటూ సురేష్ అవనిలు మాట్లాడుకుంటూ వీధుల్లోకి వెళ్తారు. ఇక ఒంటరైన అనసూయ ఏం చేయనుంది? అవని సురేష్లు ఎలా బ్రతకబోతున్నారు? పద్మ మళ్ళీ అనసూయతో ఏం చేయించనుంది? ఇవన్నీ తెలియాలంటే అమాయకపు పల్లెటూరి కోడలు అహంకారి అత్త 5వ భాగంలో ఏం జరుగుతుందో చూద్దాం. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.